అన్నా మీ ట్రైలర్ అనే?
అవును చెప్పు, ఏం కుట్టాలి బాబు?
ట్రైలర్ అంటే మన సినిమా ఎప్పుడన్నా?
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా?
నువ్వు ఎక్కువ మాట్లాడుతావు. టైలర్ షాప్ కి వచ్చి 12 రోజులు కుట్టాలా మీ అందరికి?
మా గలీలో మొత్తం మేము బురాన్ బురాన్
అంటే
అంటారా?
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
కనీసం బాగుంది, ఒక్కొందన కోల్చుకో, ఇద్దరిది కోల్చుకో, షర్టు ప్యాంట్ అయ్యేటట్టు చూడుగా బట్టలు.
బెల్టే సరిపోతుంది. బట్ట తెచ్చి వాళ్ళకు
బట్ట అంత లేదా?
దీని ఎంత ఉందో చూడను ఒకసారి వీంది మళ్ళా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే అవన్నీ కాదు, ఆంటీని అడిగినా అని చెప్పు, ఆంటీ మంచిగా ఉంటే మంచిగా.
ఆంటీ ఆంటీ ఏ డింబి డింబిరో డిండి డిండి aunty.
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే,
జరూర్ జరూర్ షాప్ ఒకటి ఏం పని మీకు?
మనవాడు వచ్చాడు
నడు సైడ్ నింపాలా?
సో ఈరోజు కంటెంట్ వచ్చేసి లేడీస్ ఎంపోరియం టైలర్ అన్నమాట. Chotu టైలర్ లాగా మారిండు. బట్టలు గిట్టలు అన్ని సెట్ లో కుడతాడు అనమాట. మొత్తం మల్కాజిగిరిలో బెస్ట్ టైలర్ అవార్డు కూడా వచ్చింది మనోనికి.
లేడీస్ బట్టలే మంచిగా కుడతా.
ఏమున్నా
ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తావరా దొంగ సచ్చినోడు.
ఒక నిమిషం నువ్వు ఆగురి, నువ్వు అబ్బాయివా అమ్మాయివా?
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
నేను ఇందాక వచ్చి ఆంటీని అడిగిరు కదరా, ఆంటీ లేదని చెప్పినా కదరా.
కాదు, ఒక చిన్న డౌట్,
లేడీస్ ఎంపోరియం అని పెట్టినావు
ఉంది, ఆంటీ ఏది? ఆంటీ ఉంటే మంచిగా ఉంటుంది కదా ఆంటీ. ఆంటీ ఏది? ఆంటీ ఉంటే మంచిగా ఉంటుంది కదా ఆంటీ. ఆంటీ ఆంటీ
కాదు, లేడీస్ అంటే ఆంటీలు ఉండాలి, లేడీస్ అంటే ఆంటీలు ఉండాలి, not aunty.
మీరు షాప్ కాడికి రాకూరి బై,
రాదా భయ్?
మీరు వస్తే నా షాప్ ఆగమైపోతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
రాకూరిడికి నేను లేడీస్ బట్టలే కుడతా, ఖాళీ ఇలా ఆంటీ అడుగుతారు, ఆంటీ ఉండదు ఈడ, నేనే బట్టలు కుడతా ఆంటీలు.
ఓకే అన్న, సారీ ఓకే అన్న, సరే అన్న, మేమైతే పోతున్నాం అన్న, రైట్ అన్న.
మళ్ళా రాకూరి పోర్రి.
బరాబర్ వస్తాం చూడు ఇప్పుడు.
బరాబర్
పైపు కనిపిస్తుందా?
చెప్పు బాబు, ఏం కుట్టాలా?
దారం ఉందా నాకు ఆడ? దారం కుడతావు జరా.
దారంతోనే బట్టలు కుడతాం బాబు ఈడ.
ఏం లే, నాకు జరా దెబ్బ తాకింది, ఇట్లా నువ్వు కుట్లేస్తావేమో నీ కాడికి వచ్చిన నేను.
టైలర్ షాప్ బాబు ఇది, కుట్లెట్లేస్తాం బట్టలు కుడతాం, నీకు ఏం కావాలి చెప్పు.
టైలర్ షాప్ ఆడ లేడీస్ ఎంపోరియం అని రాసింది కానా?
బాబాయ్ టైలర్ షాప్ ఇది.
లేడీస్ ఎంపోరియం రాసుకున్నావు, లేడీస్ ఉండాలి కానీ నువ్వు జెంట్స్ నువ్వేం చేస్తున్నావు?
టైలర్ అంటే ఎవరన్నా ఉంటారు.
లేడీస్ ఎంపోరియం జెంట్స్ ఎంపోరియం రాసుకో మళ్ళా నువ్వు.
జెంట్స్ బి కుడతారు బయట.
నువ్వు జెంట్స్ ఎంపోరియం రాసుకో, లేడీస్ ఎంపోరియం.
First నీకు ఏం కావాలి చెప్పు ఈడ ఏం కుట్టాలా?
నాకు దెబ్బ తాకి నువ్వు కుట్లేస్తావా?
హాస్పిటల్ కాదు ఇది, టైలర్ షాప్ ఇది.
టైలర్ షాపా? సరే పోనీ అంకుల్, వదిలేసేయ్.
ఏం అంకుల్ అంటున్నావు? ఏం?
సరే పోనీ ఇక పోతున్నా.
నా
పోనీ అన్న.
ఏ అంకుల్
ఏయ్!
కోస్తే కిలో మాంసం లేదు, బొక్క సచ్చినోడు, ఎందుకురా నీకంత పొగరు?
చెప్పులు కొట్టారా అంకుల్? జర చెప్పులు అయిపోయినాయి.
ఏం టైలర్ షాప్ ఇది, ఏం చెప్పులు కుడతాం అనుకున్నావు? అరే ఈడ?
ఏదో చూడకుండా వచ్చినా అంకుల్, టైలర్ అని ఉండగానే.
మళ్ళీ చూడు మళ్ళీ ఏం షాప్ అది?
ఏ టైలర్ అని ఉంది, లేడీస్ Empire tailor.
మళ్ళా? Tailor.
అయినా ఆంటీ ఉండాలి కదా ఇక్కడ, నువ్వెందుకు?
అవురా భయ్యా, ఆంటీ లేదు ఇప్పుడు.
అయితే చెప్పులు.
నీకేం కుట్టాలి చెప్పు ఫస్ట్ ఈడ. ఏ తీ ఇవన్నీ తీ, చెప్పులు గిప్పులు కుట్టాం ఈడ అన్నాడు. బట్టలు కుడతాం ఈడ.
వాళ్ళు ఏం కుడతారు?
బట్టలు కుడతాం.
సరే మరి.
మళ్ళీ చూసి రావాలిరా భయ్, ఏం చూసుకొని రావాలి ఈడ.
సరే అంకుల్, ఏదో తప్పు అయిపోయింది.
పో.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అన్నా మీ ట్రైలర్ అనే?
అవును చెప్పు, ఏం కుట్టాలి బాబు?
ట్రైలర్ అంటే మన సినిమా ఎప్పుడన్నా?
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు.
అరే, ఇది టైలర్ బాబు, ట్రైలర్ కాదు.
అవునా, సరే కానీ సినిమా డేట్ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఫిక్స్ అవుతుంది?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అరే, సినిమా డేట్ అంటే మళ్ళా ఇది టైలర్.
ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా.
ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నా?
ఏమ్రా నువ్వు ఎక్కువ మాట్లాడుతావు టైలర్ షాప్ కి వచ్చి.
ఏంది? మేము ఏదో అడుగుతాం. ఏ, ఏంది?
ఏంది?
ఎప్పుడన్నా డేట్ సినిమా
ఏ బాబు, ఇది టైలర్ షాప్, ఇది సినిమా థియేటర్ కాదు. నాడు చల్. ఏడికెళ్ళి వస్తారు మీరు, నాడు.
అన్నా నమస్తే అన్నా, చోటనా నమస్తే. ఎట్లున్నావు అన్నా? అంత మంచిదేనా?
ఎవరు అంతా?
ఏ మనోలే అన్నా, జరా ఒక జర కుర్తా, ఒక షర్టు, ఒక ప్యాంటు. ఏ ఏ పోనీ పోనీ అన్నా, మనోడే.
సంజాయించి మనం.
ఏ తమ్ముడు తమ్ముడు అవుతాడు.
టైలర్ పట్టుకొస్తా అన్నా నువ్వు ఏం మనకే బెదిరిస్తుండు?
అరే ఎందుకు వచ్చిరా మీరు ఆల్రెడీ?
బెదిరిస్తాడు ఏంది ఈయన?
ఏ మనం మస్తు కుడతాడు రా టైలర్.
చెప్పు మళ్ళీ ఏం కుట్టాలో?
మన మల్కాజిగిరి మొత్తంలో బెస్ట్ టైలర్ అన్నా ఇది.
మాస్ టైప్ ఉంటది మనదంతా, మాకి కిరికిరి మల్కాజ్గిరి.
ఏం లేదన్నా, ఇది ఒక బట్ట ఉందన్నమాట మన దగ్గర. అయితే ఒక కుర్తా, ఒక షర్ట్, ఒక ప్యాంట్, ఒక చెడ్డి కుట్టాలన్న మనోనికి. అయితే జర ఏమో ఎంత తీసుకుంటావు జర చెప్తే పైసలు ఇచ్చేసి అడ్వాన్స్ ఇచ్చేసి పోతాను నేను. చెప్పానా జర ఎంత తీసుకుంటావు?
మరి ఎందుకురా నీకు?
వస్తే చెడ్డీ బనీన్లు కొట్టేసేయ్.
అర్థం కాలేనా?
ఇంకేమన్నా బనీన్ డ్రాయలు కుట్టాలా మీ అందరికి?
ఏ, వద్దానా?
మా గలీలో మొత్తం మేము బురాన్ బురాన్
అంటే
బట్టలు వేసుకోకుండా తిరుగు మళ్ళా బురాన్ బురాన్
అంటే తిరుగుతా మీ గలీలో.
ఒక బట్టలు ఎన్ని కుడతాం పోయి, ఒక షర్ట్ వస్తుంది ఇలా.
ఏం మాట్లాడుతున్నావా అన్నా నువ్వు? మేము వేరే దగ్గర కూడా కుట్టిస్తాడు కానీ.
ఒక బట్టలు రావురా భయ్, పో. వేరే రోజు చేసుకో, పో.
కుట్టిస్తాడు.
అయితే
అరే భయ్, అప్పంచి వీళ్ళు దమ్ దమ్ చేసుకుంటా కూస్తురు. వీళ్ళు మా వచ్చేరు ఇందాక నీకు తెలియదు.
అయ్యా, అవునా?
దమ్ దమ్ చేసిపోయారు వీళ్ళు అంతా. సినిమా థియేటర్ అంటాడు ఒకడు, వచ్చి బట్టలు కుట్టమని చెప్పి అది యాక్సిడెంట్ అయింది కాలు కుట్ట అంటాడు ఒకటి, చెప్పు కుట్టమంటాడు. దమ్ దమ్ చేసిరు భయ్, నువ్వు పంపించినా అని చెప్పి వీళ్ళు.
పోనీ మనోళ్ళే.
వచ్చి అంకుల్ అంకుల్ అని దమ్ దమ్ చేస్తాడు.
అంటారా? అంటారా?
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
కాదు.
అరే ఆంటీ దగ్గర పోరా భయ్.
కాదనా, కాదు, మీ భార్య లేదా? ఆంటీ లేదా?
అరే ఆంటీ, అరే మీరు ఆంటీకి ఫ్యాన్ సార్ మొత్తం.
మామూలు ఆంటీ జై జై ఆంటీ జై.
తీసుకోవరి.
అరే జర అయితే కుట్టాలా జర?
ఆంటీ కాడికి పోతాం, ఆంటీ కుడుతుంది మంచిగా.
ఇప్పుడు షురు చేస్తాం అలా ఏమనుకున్నాం.
ఏ వద్దానా, వద్దు. సరే కనీసం బాగుంది, ఒక్కొందలా కోల్చుకో, ఇద్దరిది కోల్చుకో. షర్టు ప్యాంట్ అయ్యేటట్టు చూడుగా బట్టలు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ షర్టు ప్యాంట్ అయ్యేటట్టు చూడు జర, అవుతుందా చూడు, అయ్యేటట్టు చూడు మంచిగా జర కావాలా.
దీనికి బెల్టే సరిపోతుంది.
అయ్యా.
బట్ట తెచ్చి డ్రాయర్లు వాళ్ళకు.
ఈ బట్ట అంత లేదా?
ఆ కుర్చీని మడతబెట్టి.
సరే మళ్ళా వీంది ఎంత ఉందో చూడను ఒకసారి వీంది మళ్ళా
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
వీంది ఎంత ఉందో కరెక్ట్ చూడాలా, కరెక్ట్ చూడాలా, ఎంత ఉందో కరెక్ట్ చెప్పాలా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అందరికి బనీన్ డ్రాయర్లు కుట్టిస్తా, బనీన్లు డ్రాయర్లు కుట్టిమంటే
డ్రాయర్లు వస్తాయా నాకు ఆ చిన్న బట్టతోని?
వస్తాయి.
రాకపోతే మళ్ళీ నీ డ్రాయర్ కూడా తీసుకొని వెళ్ళిపోతాం మనం.
నడుస్తుంది ఏ బట్ట తీసుకోవరు పడేసినాడు.
అరే.
అన్నా సరే అన్న, ఇగో ఇంకో బట్ట తీసుకొని వస్తాము, మళ్ళీ కలుస్తాం అన్న.
రైట్ రైట్, అరే ఇట్లా వీళ్ళకి రానియకు మాయి.
రైట్ అన్న? ఏ మనోళ్ళే అన్న జరా
ఏ దమ్ దమ్ చేస్తారు.
Right uncle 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 right.
నువ్వు
Pradeep Smiley.
చెప్పులు చెప్పులు చెప్పులు.
సరే కాదు, అవన్నీ కాదన్నా.
ఊరినా బయటికి పని చేసుకొని రా నన్ను.
ఇగో సరే అవన్నీ కాదు, ఆంటీని అడిగినా అని చెప్పు, ఆంటీ మంచిగా ఉంటే మంచిగా.
ఏం మళ్ళా?
ఒంటిలా అంగీలేసి ఓ వదినే కప్పులే కుండె తోడే ఓ వదినే కళ్ళకు ఆయన పెట్టి కట్టోలే.